తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీ గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారా హౌసులు మీరు ఉన్నారా హౌసులు మీరు ఉన్నారా హౌస్ ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానించారు శర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారిని అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా మేము గుర్తురాదా మీకు అది ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టాను ఒక్క నిమిషం ఏనాడు మేము మాట్లాడలేదు కూర్చోండి జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదాం మేము ఏనాడు మాట్లాడదాం మా సభ్యులు ఏనాడు మాట్లాడదాం కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై రెండు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు హౌస్ సింగల్ గుర్తు సింగల్ నిలబడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లి అవమానించారు కనుక బాధ నడుకోలేక సభ వైఖాడు చేసి బయటకు వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మల రామారావు గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర కొట్టుబడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా